ఆడపిల్ల పుట్టింది అని తెలియగానే చెత్తకుప్పలో పడేస్తున్న ప్రబుద్ధులున్న ఈ లోకంలోనే తాము జన్మనిచ్చిన నలుగురు ఆడపిల్లల్ని మంచి సంబంధాలు చూసి వివాహాలు జరిపించి చీర సారెలతో సాగనంపి నేటికి కూడా ఎవ్వరిపై ఆధారపడకుండా తమ పోషణను తామే చూసుకుంటూ 45 సంవత్సరాలుగా ఒక చిన్న వ్యాపారంతో తమ బతుకు బండి లాగుతున్న ఒక దంపతుల కథే నేటి బతుకు బండి.
வாழாயின் வாழ்வை வாழவே தாழாமல் மேலே போகிறேன்.
మీరమ్మ.
మీరమ్మ గారు, మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారమ్మా వ్యాపారం ఇది?
45 సంవత్సరాలు.
45 సంవత్సరాలు. 45 సంవత్సరాల క్రితం ఈ కొట్టు పెట్టాలనే ఆలోచన మీకు వచ్చిందా, లేకపోతే ఎవరైనా ఇలా ఐడియా ఇవ్వడం జరిగిందా?
మాకే వచ్చింది, ఎవరో చెప్పలే మాకు. మా సొంతంగా మేమే పెట్టుకున్నాం.
మీరు పెట్టిన టైంలో ఎంత పెట్టుబడి పెట్టుంటారు?
తక్కువ 10,000 కాడ నుంచి స్టార్టింగ్.
తొలి మెట్టు కొండను కొట్టు ఢీ కొట్టు గట్టిగా పట్టే నువ్వు పట్టు గమ్యం చేరేట్టు.
10,000 కాడ నుంచి ఇప్పుడు 20, 15, 16 అలాగా
అంటే మీరు వారం వారం తెచ్చుకుంటా ఉంటారా సరుకులు?
వారం వారం తెస్తాం. సోమవారానికి ఓ 15,000 తెస్తా, మళ్ళీ సోమవారానికి ఓ 15,000
అంటే సోమవారం సోమవారం తెచ్చుకుంటా ఉంటారు సరుకులు.
అంతే.
అంటే కూరగాయలు కూడానా?
మొత్తం సమస్తం అన్ని పిల్లలు సిద్ధిండి, బియ్యం, పప్పు మొత్తం అన్నీ లేనటువంటి లేవు.
ఏమేమి ఉంటాయి, ఏమేమి అమ్ముతూ ఉంటారు?
మెటీరియల్ అన్నీ దొరుకుతాయి. ఇంకా కావాల్సి వస్తే చీరలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, గాజులు ఉన్నాయి, చెవులు ఉండి, క్లిప్పులు ఉన్నాయి, చంపెనుసులు మొత్తం అన్నీ ఉంటాయి.
చీరలు, బట్టలు, క్లిప్పులు కూడా అమ్ముతూ ఉంటారు. అంటే ఒకళ్ళు
నమస్కారం సార్, రండి సార్, ఏం కావాలి?
చిన్న చిన్న ఫంక్షన్లు ఏమైనా ఉంటే కనుక తీసుకోవచ్చు.
మొత్తం ఎప్పుడు డైలీ వచ్చినా ఉంటాయి. డైలీ వస్తూ ఉంటారు కస్టమర్స్. వస్తే ఓ చీర, గాజులని, చంపెనుసులని, క్లిప్పులని అలా జరుగుతాయి.
అవి ఎలా తెచ్చుకుంటారు? అవి ఒకసారి తెచ్చుకుని స్టాక్ ఉంచుకుంటారా?
ఒకసారి తెచ్చుకుంటాను, అవి నిదానంగా అవుతూ ఉంటాయి.
ఎక్కడ తెస్తారమ్మా?
ఏలూరే.
ఏలూరు చుట్టుపక్కలకి అదే టౌన్ కాబట్టి ఏలూరు నుంచి తెచ్చుకుంటూ ఉంటారు హోల్సేల్లో. ఎంతమంది పిల్లలండి?
నాకు నలుగురు ఆడపిల్లలు.
నలుగురు ఆడపిల్లలు. అండ్ వాళ్ళు చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేశారా, వాళ్ళు పెళ్ళిళ్ళు అయిన తర్వాత పెట్టారా?
పుట్టిన కాడ నుంచి పిల్లలు స్టార్టింగ్.
పిల్లలు మీకు పెళ్ళి అయిన తర్వాత
నా పెళ్ళి అయినాక పిల్లలు పుట్టినాక మా పెద్ద పిల్లలతో స్టార్ట్ చేశాను. మా పిల్లని ఎత్తుకుని శివదేవ బస్సు ఎక్కి సరుకులు తెచ్చుకుని అమ్ముకున్నాం.
పిల్లలందరినీ కూడా, నలుగురు పిల్లల్ని కూడా ఈ
ఈ కొట్టు మీదే ఆయన నా భర్త కూడా తీసుకొచ్చిన ఆదాయం ఇట్లు ఇవన్నీ చూసుకుంటా పిల్లల్ని చదివించుకుంటా ఒక దారి చేసుకున్నాం.
ఇప్పుడే పిల్లలు వెళ్ళిపోయినాక మాకు ఇద్దరికి షుగర్ వచ్చింది. నెలకు 4000 రూపాయలు ఇది అవుతాయి.
ఇంకెలా ఉంటదమ్మా వ్యాపార పరంగా? చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా బాగా వస్తా ఉంటారా?
ఉంటే ఆ ఏళ్ళ ఒక రోజు 2000 అమ్ముతాను, లేదు ఒక రోజు 15 అమ్ముతాను, లేకపోతే ఒక రోజున 2500 అమ్ముతా ఉంటా. నమ్మకం చెప్పలేం,
2000, 1500 లేదా 2500 అలా ఉంటది.
ఇలా ఉంటుంది అనమాట. పండక్కైతే మట్టి ఒక 4000 అమ్ముతా, బాగానే ఉంటుంది.
రాఖీ పండగకి అయితే రాఖీలు అలాంటివి అలా పెట్టుకుంటా ఉంటారా?
రాఖీలు మొత్తం అన్ని పెడతా. రాఖీ పండగకి రాఖీలు అమ్మాను, ఒక 1000 రూపాయలు వచ్చింది నాకు.
ఆడపిల్లలు బయటికి వెళ్ళిపోయారు కదా, మనవాళ్ళు మనవరాళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారా?
అందరు వస్తారు అంతే.
అంటే పండగ టైంలో వస్తూ ఉంటారా?
ఎప్పుడన్నా ఒకసారి ఆదివారం వాళ్ళకి సెలవులు వచ్చినప్పుడు చూసి వెళ్తూ ఉంటారు.
వాళ్ళు వచ్చినప్పుడు సందడిగా ఉంటది కొంచెం. అప్పుడు వరకు కూడా ఇద్దరే ఉంటారు.
ఇద్దరమే ఉంటాం. ఇక
ఒకరికొకరును నేనని, ఒకరినొదిలి ఒకరం ఉండలేమని.
సాయంకాలం వరకు ఇక్కడ ఎవరో వాళ్ళు కస్టమర్లు వస్తూ ఉంటారు, వాళ్ళతో అయిపోద్ది. 7ంటికి 8ంటికి కట్టేద్దాము, లోనికి వెళ్ళిపోతాము.
పెద్ద ఆయన అంటే బయట కూలి పనేనమ్మా చేసేది?
6 సంవత్సరాలు బట్టి కూలి పని లేదు. కాలుకి ఆపరేషన్ జరిగింది, కూలి పని లేదు.
అంటే ఏమ్మా కాలు ఏమైంది?
ఎముకు అరిగిపోయిందన్నారు, దానికి ఆపరేషన్ చేశారు. తర్వాత కిడ్నీ ప్రాబ్లం అనుకున్నాం, అవి కాదు. లోకే కృష్ణ దగ్గరికి వెళ్తే ఎన్ని పోసు అరిగిపోయిందమ్మా, ఒక 50,000 అవుతాయమ్మా, ఆరోగ్యశ్రీ కాక అన్నారు. సర్లేని మేము చూసుకుని చెప్తాము, అందాక ఏదో కొద్దిగా మందులు ఉండాలని తెచ్చుకున్నాం.
అడుగునవుతాను నీ వెంట నేను తోడుగా నడవగా చివరిదాకా.
ఇక అంతా కూడా ఈ కొట్టు మీదే నడుపుకుంటున్నారు.
మొత్తం అంతా
పెద్ద ఆయన కొంచెం కష్టపడిన టైంలో బయటకు వెళ్ళి కష్టపడికి వస్తూ ఉండేవారు కాబట్టి కొంచెం చలినీళ్ళకి వేడి నీళ్ళు తోడు అన్నట్టు కొంచెం బాగానే ఉండేది.
సరిపోయేది, తోడై ఉండేది.
ఇప్పుడు మాత్రం ఇద్దరు ఇక దీని మీదే డిపెండ్ అయిపోయారు.
దీని మీదే
ఎంత కష్టమైనా నమ్మకమే ఉంటే మళ్ళీ బలం పుంజుకుంటామే.
బయటికి సరుకులకి ఆటోకి వెళ్ళిపోతూ ఉంటారా?
ఆటోకి వెళ్ళి తెచ్చుకుంటా. ఆటో అబ్బాయి ఒక 500 ఇచ్చానండి, వచ్చేస్తా.
వ్యాపార పరంగా అయితే ఇప్పుడు చిన్న చిన్న ఊర్లో గట్టా ఇలాగ ఏమైనా బడ్డీ కొట్లు పెట్టుకోవాలనుకునే వాళ్ళకి మీ ఏమన్నా ఇలా ఇలా పెట్టుకోగలిగితే పర్వాలేదు, ఒక 500 1000 రూపాయలు అలా వస్తాయి అని పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టుకోవచ్చు.
వాళ్ళు అంటే వేరే ఊర్లో చిన్న చిన్న పల్లెటూరులో.
పెట్టుకో, చిన్న చిన్న పనులు పల్లెటూరులోను ఏదన్నా చిన్న చిన్న షాపులు పెట్టుకోవాలన్నప్పుడు పెట్టుకో.
హ్మ్.
దానికి కూడా పద్ధతి ఉండదు.
ఉంటది. హ్మ్.
ఇవాళ 100 వచ్చినాయి అనేసి నువ్వు ఇష్టాసారంగా చేసామంటే వ్యాపారం ఉండదు.
హ్మ్.
దాన్ని అభివృద్ధి చెందుకోవాలంటే ఒక 50 ఖర్చు పెట్టుకోవాలి, ఒక 50 మన దగ్గర ఉండాలి.
అవును. ఎందుకంటే మీరు అంతకాలం నుంచి చేస్తున్నారు కాబట్టి మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంటది మీకు.
అది 45 సంవత్సరాలు.
40 సంవత్సరాలు, 45 సంవత్సరాలు అంటున్నారు కదా! హ్మ్. 45 సంవత్సరాలంటే మాటలు కాదు కదా! ఒకటే పనిలో.
నాకు ఇప్పుడు ఆల్రెడీగా జగన్ మొన్న 50,000 ఇచ్చాడు.
హ్మ్.
అవి కట్టేశానని మళ్ళీ కావాలంటే నీకు 2 లక్షలు ఇస్తానని బ్యాంకు ఆయన చెప్పాడు, ఫోన్ చేశాడు.
హుహు. ఏంటి 50,000 ఏంటమ్మా?
జగన్ మాలపల్లిలోనే అంటో ఇద్దరమే, వడ్డీళ్ళు ఇద్దరు వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరికన్నా ముందు నేను పేరు వచ్చా.
హుహు.
ఈ కటౌట్ పెట్టడానికే కానీ సరుకులు చూపెట్టడానికే కానీ కట్టడానికి కూడా ముందు నేను కట్టేసేసా.
హుహు. అంటే గవర్నమెంట్ పరంగా ఇలా చిన్న చిన్న కొట్లుండి మంచిగా ఈళ్ళు కడతారు అనుకున్న వాళ్ళకి గవర్నమెంట్ తరపున రూ. 50,000 ఇచ్చారు.
అది కట్టేసా.
అలాగా కొంతమంది సెలెక్ట్ అయ్యారు నలుగురు. ఆ నలుగురిలో ఇక మీరు ముందుకు రావడం వల్ల మీకిచ్చారు.
ముందు ఇచ్చాము, మళ్ళీ కావాల్సే తీసుకోమన్నాడు ఒక 2 లక్షలు.
హ్మ్. ఎందుకంటే మీరు సక్రమంగా కట్టేసారు కాబట్టి అది.
కట్టాను కాబట్టి తర్వాత కావాలితే చూస్తానని అన్నాడు.
హ్మ్. ఎండనక కొండనక కూడా ఇక ఒక షాప్ హ్మ్.
ప్రొద్దుటే 6:30 తీసేస్తాం. అప్పటి నుంచి రాత్రి 7, 8 వరకు కూర్చుని ఉంటాం.
హ్మ్.
అది
కంటిన్యూ‌గా ఇక కొట్టు మీదే చేస్తానే ఉంటారు.
అంతే.
ఆ!
ఆదివారం కాదు, ఎండ కాదు, వండ కాదు, ఏదన్నా కానీ ఇలాగే కూర్చుని అమ్ముకుంటూ ఉంటాం.
హ్మ్.
ఇవాళ మట్టుకి ఒక 1000 రూపాయలు అమ్మాను ఇప్పుడు వరకు.
హ్మ్.
ప్రస్తుతానికి సాయంకాలం ఎలా ఉంటుందో చెప్పలేను.
అంటే వాతావరణం బాగోపోవడం వల్ల అంటారా ఈరోజు?
అంతే మరి.
హ్మ్. అప్పటి నుండి ఇదే బడ్డీ కొట్టమ్మా?
అప్పటి నుంచి ఇదే బడ్డీ కొట్టు.
45 సంవత్సరాల నుంచి? ఇక అప్పుడప్పుడు రేకు కొట్టి కొంచెం రంగులేస్తా ఉంటారా?
అంటే కొట్టు, ఆహా, ఆ కొట్టు పాడైపోయింది.
పాడైపోయింది.
అది పాడైపోయి మళ్ళీ చేయించుకున్నాను ఇక్కడికి వచ్చినాక.
హుహు. ఇది రెండోదా? అంటే మీరు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి రెండోదా? లేదా మూడోదా?
రెండో మూడో కొట్టు ఇది
మూడో కొట్టు. అంటే 2 కొట్లు ఈ చెదలు బట్టి ఇక సాంతం
పాడైపోయినాయి. అక్కడక్కడ తిప్పడంలోనూ పాడైపోయినాయి.
హ్మ్. అంటే ఇక్కడే లేరా కంటిన్యూగా?
ఇక్కడ లేరు. కంటిన్యూగా మన ఇంటికి వచ్చి సంవత్సరం అయింది.
హుహు. అంటే అంతకుముందు వేరే చోట.
అక్కడ పక్కలంటే రోడ్డు పక్క అంట, ఇంటి పక్క అంటే ఇంటి పక్క అంటే పెట్టుకుని అమ్ముకున్నాం ఇప్పుడు వరకు.
హ్మ్.
ఇప్పుడు సొంతంగా మన గుమ్మం కాడికి వచ్చేసాం, పెట్టుకున్నాం.
ఇప్పుడు ఇంటి దగ్గరికొచ్చేసారు. ఇంటి ముందు గుమ్మం ముందు పెట్టుకున్నారు. ఎందుకంటే మీరు తిరగలేకపోతున్నారు. పెద్దాయన కూడా కొంచెం ఇబ్బందవుతుంది. ఇక దగ్గరలో పెట్టుకొని ఇక చుట్టుపక్కల వాళ్ళందరికీ ఎప్పటినుంచో చేస్తున్నారు కాబట్టి అలవాటు ఉంది కాబట్టి వస్తున్నారు.
అలవాటు చొప్పున వచ్చేస్తున్నారు.
హ్మ్. అంటే ఎలా అమ్మా ఈ మీరు ఎవరికాళ్ళు డబ్బులిచ్చి కొనుక్కోవడమేనా? లేకపోతే ఖాతాలు అవి కూడా తెలిసినోళ్ళు ఉంటారు కదా ఊర్లో?
అంటే ఖాతా అంటే కొంచెం ఇస్తారు వీళ్ళు అనుకున్న వాళ్ళకి ఒక 1000 రూపాయలు అప్పు పెడతా, ఓ 1500 అప్పు పెడతా.
హ్మ్. హ్మ్.
మామూలుగా కస్టమర్లకి ఎంత 200 300 పెడితే 2 రోజులకి 3 రోజులకి అప్పు చెప్తూ ఉంటారు. తమా వాళ్ళని వెళ్ళిపోమన్నమాట అన్నం అది.
హ్మ్. అలా అలా కాబట్టి మరి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఈదుకొస్తున్నారు. వాళ్ళు కూడా అలవాటు పడిపోయారు తరతరాలుగా. ఎందుకంటే 45 సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే వాళ్ళ ఇళ్ళల్లో కూడా బోలెడు మంది మారుంటారు జనరేషన్‌లో.
వాళ్ళ ఆడపడుచులు వెళ్ళిపోవడం, కోడలు రావడం, వాళ్ళు కూడా మళ్ళీ మీ దగ్గరికి అలవాటు పడడం జరుగుతూనే ఉంటది కంటిన్యూగా. ఒకవేళ ఇలా పెట్టుకోవాలనుకునే లెక్క అయితే మాత్రం వేరే ఊర్లో ఎవరైనా ఇలాగ అప్పు కూడా ఇచ్చేలాగా ఉండాలి.
ఉండాలి.
ఏమ్మా? హ్మ్.
మరి వాళ్ళు వచ్చావు ఓ సిగరెట్ ఇమ్మన్నావు అనుకో, లేదన్నాను అనుకో, రేపు ప్రొద్దుటే నువ్వు ఏమంటే దీని కొట్టుకాడికి వెళ్ళేది, మనం వేరే ఇంకో చోటకి వెళ్తామన్న గర్వం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు నీకు బీడీ ఇచ్చాను అనుకో, రేపు పొద్దున్న నా కొట్టుకాడికి వస్తాడు.
హ్మ్.
అది పొజిషన్.
ఫ్యామిలీ ఉన్నారు కదమ్మా! ఇప్పుడు నలుగురు పిల్లలు అంటున్నారు కదా! ఇప్పుడు వాళ్ళందరూ కూడా చక్కగా మంచిగా సెటిల్ అయిపోయారు అంటున్నారు కదా! వాళ్ళు అప్పుడప్పుడు పండగల టైంలోను వస్తా ఉంటారన్నారు. మధ్య మధ్యలో సెలవులకు వస్తా ఉంటారన్నారు. ఎలా ఉంటది ఆళ్ళతో మీ సంబంధం ఎలా ఉంటది పిల్లలతో?
నా చక్కగా ఉంటారు, వస్తారు, వండుకుంటారు, తింటారు, అలా కావాల్సినవి తీసుకుంటారు.
హ్మ్.
మొన్న మనవడు వచ్చాడు, పెద్ద మనవడికి మనవడు పుట్టాడు, నాకు ముది మనవడు పుట్టాడు.
హ్మ్.
ఆయన పెద్దమ్మాయి కొడుకు ముది మనవడు పుట్టాడు నాకు.
పెద్ద పెద్ద మనవడంటే పెద్ద అమ్మాయోళ్ళ? హ్మ్. హ్మ్.
తీసుకొచ్చారు ఇంటికి, కారులో ఉంచారు, వెళ్ళారు. మొన్న అన్న పరీక్ష అయింది, 2 జతల బట్టలు కొనుక్కెళ్ళా.
హ్మ్.
నా మనవడు అన్నాడు, ఫస్ట్ నాయన నీకు ముది మనవడు పుడితే 2 జతల బట్టలేనా, నాకు బంగారం కావాలి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్లే నాన్న, నేను బతుకుండగానే నీకు అప్పచెప్తానులో కాసు బంగారం అని అన్నా.
హ్మ్.
అది వాళ్ళ అమ్మ అన్నది, ఎందుకు నాన్న నీకు ఉంగరం పెట్టింది అన్నీ చేసింది కదా, మా అమ్మని ఇంకెందుకు అని అన్నారు.
హ్మ్.
అది సమస్య బాగానే ఉంది.
హ్మ్.
ఆశ ఉన్నదంటే వాళ్ళ పిల్లకి ఫంక్షన్ అయింది, ఆమె ఇప్పుడు 7వ నెల వచ్చింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మనవడికి తెచ్చింది బట్టలు నాకు తెత్తదా, ఇంకా నువ్వు కనలేదు కదమ్మా, నువ్వు కన్నా తర్వాత తెస్తాను, కంగారు పడమాకండి అని అన్నాను.
హ్మ్. హ్మ్.
నీ అక్కకు కొన్నావు పట్టు చీర, నీ చెల్లికి కొన్నావు పట్టు చీర, ఆఖరికి నీ వదినకు కొన్నావు పట్టు చీర, మొదనిష్టపు నీ తల్లికి కొన్నావు.
హ్మ్.
వాళ్ళిద్దరు అయిపోయారు.
హ్మ్.
ఇంక ఉన్న వాళ్ళిద్దరేముంది, అంతా బాగానే ఉంది
హ్మ్. పిల్లలు మాత్రం మంచి ఎఫెక్షన్‌తో ఉంటారు. మీరు చక్కగా మంచిగా.
ఉంటారు. ఏ పిల్ల కూడా ఏమి ఇది ఉండదు, అందరూ బాగానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
రమ్మంటారు, మేము వెళ్ళం.
హ్మ్. హ్మ్.
ఒకరోజు కట్టేదైతే అమ్మ 1000 రూపాయలు బేరం పోయింది, మీ ఇంటి దగ్గర ముద్ద కోసమే వచ్చాము మేము, మా ఇంటి దగ్గర ఉంటే ముద్ద తింటాం, మాకు 1000 రూపాయలు బేరం ఉంటుంది అన్న ఆలోచన ఉంటుంది.
అది ఫస్ట్ నుంచి ఆ కష్టపడే తత్వం ఉంది కాబట్టి మీకు.
ఆయాల అది.
హ్మ్.
అలాగే మొన్న వెళ్ళి ఏం చేసాము, వెళ్ళాము, కోళ్ళని వదిలేసాము, ఇంటి ఎత్తు పుంజుని కుక్కలు ఎత్తుకెళ్ళిపోయాయి.
కోళ్ళు కూడా పెంచుతున్నారా?
కోళ్ళు కూడా పెంచుకుంటా,
హ్మ్. అంటే పందాలుకా? లేకపోతే ఇంట్లోకా?
అటు ఉంది ఇటు ఉంది, పందెం కోడి ఉంది, అమ్ముతూ ఉంటాను, వాళ్ళొత్తి కోసుకుంటా ఉంటారు.
ఆ! హ్మ్. ఆహా! అంటే పందెం కోళ్ళు కూడా పెంచి ఒకళ్ళు ఎవరన్నా కావాలంటే అమ్ముతా ఉంటారు.
అలా జరిగింది.
హ్మ్. ఆ పరంగా కూడా కొంచెం మనకి ఇంట్లో ఒక రూపాయి వచ్చేలాగానే.
రివర్స్ అవుతూ ఉంటుంది వచ్చేలాగానే.
సరే అండి. చూసారు కదండీ! ఇప్పుడు మనకు మేరమ్మ గారైతే ఇటువంటి వ్యాపారం ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలి అనుకునే లెక్కయితే స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే దానికొచ్చేసి ఏంటంటే కంటిన్యూగా ఈ వ్యాపారం చేసేలాగా కష్టపడే తత్వం ఉంటేనే ఇటువంటి వ్యాపారంలో దిగాలి.
అలాగే పెట్టుబడి పెట్టాము లాభం వచ్చిందంటే కాదు, వచ్చిన లాభంలో కూడా 50% మనం ఖర్చు పెట్టుకునేలా ఉంటే 50% దానికి హోల్డ్ చేసుకుని ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునేలాగా చూడాలి. అలా అయితేనే ఈ వ్యాపారం అనేది కంటిన్యూగా నడపగలుగుతాం అని మేరమ్మ గారు అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఆవిడ 45 సంవత్సరాలుగా ఈ వ్యాపారం చేస్తున్నారు, ఎంతో అనుభవంతో చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ ఇటువంటి వ్యాపారం చేసుకోవాలనుకుంటే కనుక చిన్న చిన్న విలేజ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక చేసుకోవచ్చు. ఎంతో ఎక్స్పీరియన్సు, ఎంతో ఈ వ్యాపారంలో అనుభవం ఉన్నటువంటి మేరమ్మ గారు చెప్పిన వివరాలను అయితే మీ అందరికీ కూడా మంచిగా చేరవేశానని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.
வாழாயின் வாழ்வை வாழவே தாழாமல் மேலே போகிறேன்.